The lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనము. ఈ ప్రపంచంలో తల్లి చూపించే ప్రేమ ఇంకెవ్వరూ చూపించలేరు. చూపించడానికి ఎవరైనా ప్రయత్నం చేసినా కొన్నిసార్లు అది కొరతగానే అనిపిస్తుంది. ఎందుకంటే తల్లి ప్రేమ అలాంటిది. కన్నబిడ్డ మీద తల్లి చూపించే ప్రేమ అంత గొప్పది. బైబిల్ చెప్తుంది, తల్లి ప్రేమను మించిన ప్రేమ లేదు, కానీ తల్లి కంటే మికుటంగా ప్రేమించే ప్రేమ మరొకటి ఉంది. అదే దేవుని ప్రేమ. ఒకని తల్లి మిమ్మల్ని ఎలా ఆదరిస్తుందో నేను మిమ్మల్ని అలా ఆదరిస్తాను అని ప్రభువు ఈరోజు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీవు ఈ రోజున తల్లి ప్రేమకు దూరమయ్యావా? ఈ రోజు నా ప్రేమను నీకు చూపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ అలాంటి ప్రేమను నీకు చూపించరు. అది దేవునికే సాధ్యం. నన్నెవరూ ప్రేమించటం లేదని బాధపడుతున్నావా? నన్నెవరూ పట్టించుకోవడం లేదని బాధపడుతున్నావా? ఇదిగో ప్రభువు నీకున్నాడు. ఆయన నీ పక్షానున్నాడు. ఆయన ఒక తల్లిలాగా నిన్ను ఆదరిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీ అవసరాలు తీరుస్తాడు. దేవుడి ఈ వాగ్దానమును మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.